ప్రేక్షకులందరికీ నమస్కారం. కళ్యాణం కమనీయం కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష, హస్త, సంఖ్య, ఆగమ, ఖగోళ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి కళ్యాణం కమనీయంలో కళ్యాణానికి జ్యోతిష్యానికి ఉన్న సంబంధం గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, మన కళ్యాణం కమనీయంలో ఈరోజు ఇంకొక వ్యూవర్ ఒక సందేహం అడిగారు గురుగారు. వివాహ పొంతనలో mahindra kutami అని చూస్తారు కదండి, అసలు ఈ mahindra kutami అంటే ఏంటి, దానివల్ల మనకి ఏం తెలుస్తుంది అని అడిగారు.
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. వివాహ పంతంలో ముఖ్యంగా మహేంద్ర కూటమి చూస్తారు. మహేంద్ర కూటమి వల్ల ఏంటంటే భార్యాభర్తల మధ్యలో అరమరికలు లేకుండా, సమవుజ్జిగా, తగాదలు లేకుండా, గొడవలకి వెళ్లకుండా వాళ్ళు ఏదైతే దాంపత్య జీవితం అనేది సఖ్యతగా గడపటానికి అవకాశం ఉన్న కూటమి ఏంటంటే mahindra kutami. అంటే వివాహ పంతంలో ఒక భాగం, అంటే వన్ ఆఫ్ the part అని అర్థం. అంటే మనం గ్రహమైత్రి, రాశి పొంతన, నాడీ దోషము, రజ్జు దోషము, శ్రీదీర్ఘ కూటమి, మహేంద్ర పొంతన అంటారు. మహేంద్ర పొంతన అంటే what is the Mahendra పొంతన అంటే ఏమిటంటే వధువు నక్షత్రం నుంచి వరుణ్ నక్షత్రానికి ఒక మంచి శుభ సంఖ్య రావాలని అర్థం. శుభ సంఖ్య రావాలంటే వధువు నక్షత్రం వధువు నక్షత్రం ఉంది, వరుణ నక్షత్రాన్ని లెక్కేస్తే దానికి నాలుగు, అంటే నాలుగు దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే నాలుగు, ఏడు, పది, అలానే పదమూడు, పదహారు, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై ఐదు అనే నెంబర్ వస్తుంటుంది. అంటే ఎగ్జాంపుల్ ఏమిటి అని అంటే దానిలో కొన్ని ఉత్తమమైనవి ఉన్నాయి, మధ్యమైనవి కూడా ఉన్నాయి, అది కూడా చూసుకోవాలి. అంటే ఇప్పుడు నాలుగు, పది, పదమూడు, పంతొమ్మిది ఉత్తమమైనవి. అలానే మనకి నాలుగు, ఇప్పుడు నేను చెప్పిన పది, పదమూడు నేను చెప్పినవి ఉత్తమమైనవి, మిగతా వచ్చే మధ్యమైనవి అంటాం. అంటే ఎలా చూస్తారు, లెక్క కడతారు అని అంటే ముఖ్యంగా వధువు నక్షత్రం అశ్విని నక్షత్రం అయింది. అంటే నాలుగో నక్షత్రం శుభత్వాన్ని ఇస్తుందని శాస్త్రం చెప్పారు. అబ్బాయి నక్షత్రం నాలుగో నక్షత్రం కావాలి. అంటే అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి. అంటే వధువు నక్షత్రం అశ్వని అయితే రోహిణి నక్షత్రం ఉన్న అబ్బాయిని చేసుకోవచ్చు. నాలుగు అయిపోయింది. తర్వాత ఏడు వస్తుంది. ఏడు మధ్య రకమైన ఫలితాన్ని ఇస్తుంది, కానీ చేసుకోవచ్చు. అంటే అశ్వని, అమ్మాయిది అశ్వని, వధువు నక్షత్రం అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునరస్సు. పునరస్సు ఏడు, ఏడు చేసుకోవచ్చు, మధ్యమ ఫలాన్ని ఇస్తుంది. అంటే ఇక్కడ నాలుగు, ఏడు, పది అంటే వధువు నక్షత్రం నుంచి వరుణ నక్షత్రం నాలుగో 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 నక్షత్రం కావాలి, లేకపోతే ఏడో నక్షత్రం కావచ్చు, పదో నక్షత్రం కావచ్చు. అలానే పదమూడు, పదహారు, పంతొమ్మిది, ఇరవై రెండు.
ఇరవై ఐదు. అంటే ఈ నక్షత్రాలన్నీ కూడా మంచివే. అంటే వధువు నక్షత్రం నుంచి వరుడు నక్షత్రం లెక్కేస్తే ఇది కుదిరితే తగాదాలు జరగవు, అంటే గొడవలు ఉండవు. దీనిలో కూడా మళ్ళీ చెప్పారు ఇక్కడ ఇరవై రెండు ఇరవై రెండవ నక్షత్రం అంటే నాలుగు దగ్గర నుంచి, అంటే వధువు నక్షత్రం నుంచి ఇరవై రెండవ నక్షత్రం వరుడు అయితే మధ్యమ ఫలాన్ని ఇస్తుందని. నేను ఇందాక చెప్పినట్టుగా అశ్వని నక్షత్రంలో పుట్టిన అమ్మాయి అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి అంటే నాలుగో నక్షత్రం చేసుకోవచ్చు. రోహిణి తర్వాత అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పునర్వసు చేసుకోవచ్చు. అలానే పుష్యమి, ఆశ్లేష, మఖ, మఖ వాళ్ళని చేసుకోవచ్చు. అంటే అలా లెక్కేసుకుంటూ వెళ్ళాలి.
హ్మ్.
మఖ తర్వాత పుబ్బ, ఉత్తర, హస్త హస్తవాణం చేసుకోవచ్చు పదమూడో నక్షత్రం. అంటే వధువు నక్షత్రం నుంచి వరుణ నక్షత్రాల్లో నాలుగో నక్షత్రం, ఏడో నక్షత్రం, పదో నక్షత్రం, పదమూడో నక్షత్రం, పదహారో నక్షత్రం, అలానే పంతొమ్మిదో నక్షత్రం, ఇరవై రెండవ నక్షత్రం, ఇరవై ఐదో నక్షత్రం చేసుకోవచ్చు అని అర్థం.
హ్మ్.
అప్పుడు mahindra kutami సరిపోయింది, అంటే మహేంద్ర పొంతన కుదిరింది అని విద్యా మాధవీయంలోనూ కాలామృతంలో కూడా చెప్పబడింది.
హ్మ్.
దాన్ని కొద్దిగా డీప్గా స్టడీ చేసామనుకోండి, అందులో ఉత్తమమైనవి మధ్యమమైనవి ఉంటాయి. మళ్ళీ ఉత్తమమైనవి ఏంటి అంటే మన నాలుగు, పది, పదమూడు, పంతొమ్మిది ఉత్తమమైనవి. మిగతావి ఏదైతే ఉన్నాయో ఏడు ఒకటి, అలానే మిగతావి ఏవైతే ఏడు కానీ ఇరవై ఐదు కానీ ఇవన్నీ కూడా మధ్యమ ఫలాన్ని చెప్పబడింది.
హ్మ్.
అంటే మధ్యమంగా చెప్పబడింది. ఇరవై రెండు అనేది సామాన్యము అని అర్థం. అంటే ఇవి మంచివే ఇవన్నీ కూడా, నాలుగు కానీ పది కానీ ఏడు కానీ, అలానే నాలుగు, ఏడు, పది, పదమూడు, అలానే వచ్చేటప్పుడు పదహారు, పంతొమ్మిది, ఇవన్నీ మంచివే.
అంటే బెస్ట్ లో కూడా బెస్ట్ ఆఫ్ the best చూసుకోవాలని.
ఆ బెస్ట్లో కూడా నాలుగు మంచిది అని అర్థం, అలానే పది మంచిది అని అర్థం, పదమూడు మంచిది అని అర్థం, పంతొమ్మిది మంచిది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ పదహారు, ఏడు, అలానే ఇరవై ఐదు మధ్యమం ఫలితాన్ని ఇస్తుంది అని అర్థం.
హ్మ్.
ఇలాగా మిగతా ఇరవై రెండు అనే సామాన్యం.
హ్మ్.
అంటే ఇవన్నీ కూడా కాలామృతంలో చెప్పారు, విద్యా మాధవి అని చెప్పారు. అంటే ఇవన్నీ కూడా మహేంద్ర పొంతంలో కుదరదు అని అర్థం. అంటే మహేంద్ర పొంతంలో మిగతా వస్తాయిగా. అశ్విని నక్షత్రం నుంచి నేను చెప్పిన రోహిణి నక్షత్రం నాలుగు అయింది. సరే, అమ్మాయిది అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు, కృత్తికా నక్షత్రం చేసుకోకూడదు.
హ్మ్.
అలా మహేంద్ర పొంతన కుదరదు అని అర్థం. మిగతా పొంతనలు కుదిరితే ఈ పొంతన కుదురుతుంది. అంటే ఒకవేళ మహేంద్ర పొంతన కుదరలేదు, కుదరకపోతే చేసుకోవచ్చా క్వశ్చన, మిగతావన్నీ కలిస్తే చేసుకోవచ్చు. కానీ ఇది కూడా చూడాల్సిందే.
హ్మ్.
అంటే అశ్విని నక్షత్రాన్ని భరణి నక్షత్రం రెండు అవుతుంది, కృత్తికా నక్షత్రం మూడు అవుతుంది, రోహిణి నాలుగు రోహిణి నాలుగు అవుతుంది, కరెక్టే కుదర చూసుకోవచ్చు. అలానే అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర చూసుకోకూడదు, పునర్వసు అలా చూసుకోవాలి.
రైట్.
అంటే ఈ నక్షత్రాలన్నీ ఇలా చూసుకుంటూ వెళ్తూ ఉండాలి. పునర్వసు మళ్ళీ కుదరదని అర్థం. అంటే వధువు నక్షత్రం నుంచి వరుణ నక్షత్రానికి నాలుగు, ఏడు, పది, పదమూడు, పదహారు, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై ఐదు. చిన్న టెక్నిక్ ఏమిటంటే వధువు దగ్గర నుంచి వరుణ నక్షత్రం నాలుగుకి మూడు యాడ్ చేయాలి. మ్యాథమెటికల్ ఏడు అవుతుంది. ఏడుకు మూడు యాడ్ చేయండి పది అవుతుంది. పదికి మూడు యాడ్ చేయండి పదమూడు, పదమూడుకి మూడు యాడ్ చేయండి పదహారు, పదహారుకి మూడు యాడ్ చేయండి పంతొమ్మిది, పంతొమ్మిదికి మూడు యాడ్ చేయండి ఇరవై రెండు, ఇరవై రెండు ప్లస్ మూడు యాడ్ చేయండి ట్వంటీ ఫైవ్. అలా పెట్టుకోవాలి. అంటే మూడు డిఫరెన్స్ ఉండాలి.
రైట్
ఆ మూడు మ్యాథమెటికల్గా మూడు డిఫరెన్స్ అనేది ఉండాలి. ఉంటే అప్పుడు మహేంద్ర పొంతన అనేది మనకి ఈ సంఖ్యలు కుదురుతున్నాయి, మిగతా సంఖ్యలు కుదరదు ఐడియా.
అనే ఐడియా.
అందువల్ల తగాదులు గొడవలు వచ్చే అవకాశం ఉంది, ఏకాభిప్రాయ సాధన ఉండదు, సంతానపరంగా కూడా కొంత దోషం వస్తుంది. అంటే ఇవన్నీ తప్పించుకోవచ్చు.
ఇవన్నీ తప్పించుకోవచ్చు మనం.
ఇవన్నీ అంటే నాలుగు ఇవన్నీ రావచ్చు. నేను చెప్పిన నాలుగు ఏడు పది సుఫలితాలను ఇస్తాడు. అంటే నాలుగు మనం అనుకున్నట్టు ఏడు, పది, పదమూడు, పదహారు, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై ఐదు మంచివి. మిగతావి ఏరన్నా వచ్చేందుకు అవన్నీ మంచివి కావని అర్థం.
రైట్.
అంటే అవి మిగతావి ఏముంటాయి? ఒకటి, రెండు, మూడు, ఐదు, అలానే ఐదు తర్వాత ఆరు, తర్వాత ఎనిమిది, తర్వాత వచ్చేటప్పటికల్లా తొమ్మిది, కొన్ని ఉంటాయి కదా, అవన్నీ మంచివి కావని అర్థం. అంటే ఇప్పుడు చెప్పినవి మంచివి. అంటే ప్రేక్షకులకు మళ్ళీ రిపీట్ చెప్తున్నా, ఒకవేళ అవి మంచివి కాదనుకుంటున్నారేమోనని ఇవన్నీ మంచివే.
అదే.
ఇప్పుడు నాలుగు మూడు ఏడు నాలుగు తోటి మూడు యాడ్ అయ్యేవన్నీ మంచివి, మూడు యాడ్ కానివన్నీ మంచివి కావు.
కరెక్ట్.
Simple point.
అవును గురువుగారు, చాలా వివరంగా అర్థమయ్యేలా చెప్పారు. మహేంద్ర పొంతన కూడా ఏంటి అని అడిగారు కాబట్టి దానికి సంబంధించిన వివరాలు అన్ని చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం అండి.